హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మొబైల్‌లో మునిగిన అబ్బాయి ఒక్క క్షణంలోనే తన జీవితాన్ని మార్చివేసిన సంఘటన గురించి తెలుసుకుందామండి. ఇది మోటివేషన్ వీడియో. ఒక పట్టణంలో ఒక అబ్బాయి చాలా చదువులో వెనకబడి ఉండి ఫోన్ చూస్తూ సమయాన్ని గడుపుతూ ఉన్న అతని గురించి ఈరోజు తెలుసుకుందాం. ఈ వీడియో కనుక ఎవరైనా చదువులో వెనకబడి మొబైల్స్కి బానిసలైపోయి గేమ్స్ ఆడుచున్న బిడ్డల కోసం ఈ వీడియో చేస్తున్నానండి, ఎవరిని ఉద్దేశించి కాదు. మరి ఈ వీడియోని ఇంకొంతమందికి షేర్ చేసి మరి వారి మోటివేషన్ కోసమే ఈ వీడియో చేస్తున్నాను. దాన్ని బట్టి ఈ వీడియోలోకి వెళ్దాం. ఒక పట్టణంలో కార్తీక్ అనే అబ్బాయి ఉండేవాడండి. తన తండ్రి కూలి పనులు చేసుకుంటూ ఉండేవాడు. తను మాత్రం ఎప్పుడు చూసినా మొబైల్ గేమ్స్ ఆడుతూ మొబైల్తో సమయాన్ని గడుపుతూ ఉండేవాడు. తన స్నేహితుడు తన దగ్గరకు వచ్చి ఏం చేస్తున్నావు అని అడిగినప్పుడు తన స్నేహితుడితో తను నేను మొబైల్ ఆడుతున్నాను, గేమ్స్ ఆడుతున్నాను, మొబైల్ అంటే ఇన్స్టాగ్రామ్స్ అవన్నీ చూస్తూ ఫోన్తో సమయాన్ని ఎక్కువ గడుపుతూ ఉన్న విధానాన్ని చూసి తన స్నేహితుడు నీ యొక్క ఇంటి పరిస్థితి చూస్తే సరిగా బాగోలేదు, నువ్వు ఉండేది ఇంత చిన్న ఇంట్లోనేనా అని అడిగినప్పుడు అవును ఇదే నా ఇల్లు అని చెప్పినప్పుడు మరి నీ తండ్రి ఎంతగానో కష్టపడుచున్నారు కదా, నీ తల్లికి చూస్తే బలహీనత ఉంది, మరి ఈ పరిస్థితుల్లో కూడా నువ్వు చదువుకోవాలని ఎందుకు ఇంట్రెస్ట్ చూపించలేకపోతున్నావు అని చెప్పి తన సహోదరుడు మరి తన స్నేహితుడు తనని అడుగుతూ ఉంటాడు. అడిగినప్పుడు నేను ఇంతే, నేను ఇలాగే ఆడుతూ ఉంటాను అని చెప్పి నిర్లక్ష్యంగా సమాధానం చెప్పి ఫోన్కి బానిస అయిపోయినటువంటి వ్యక్తిగా తను మరి ఫోన్లోనే ఉంటూ ఉంటాడు. తన ప్రపంచమంతా ఫోన్లోనే ఉంటుంది. లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు కూడా ఫోన్తోనే ఎక్కువ సమయాన్ని గడుపుతూ ఉంటాడు. మరి తండ్రి చాలా బాధపడుతూ తను చేసే కంపెనీలో కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఏమని, నా భార్య చూస్తే బలహీనమైపోయింది, మరి నా కొడుకు చదువుకు సంబంధించిన ఫీజు నేను కట్టాలి, ద్రవ్యం చూస్తే లేదు, ఏం చేయాలా అనే పరిస్థితులు ఏమీ మార్పు రావట్లేదని బాధపడుతూ ఉంటాడు. మరి అదే సమయంలో తన స్నేహితుడు తన దగ్గరకు వచ్చి రా నిన్ను ఒక చోటకు తీసుకువెళ్తానని చెప్పి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళినప్పుడు అక్కడికి అంటే తన తండ్రి పనిచేసే కంపెనీలోకి తీసుకువెళ్తాడు. ఆ కంపెనీలోకి వెళ్ళినప్పుడు తన తండ్రి వారి తోటి వారితో కూర్చొని ఉంటాడు. మరి నా పరిస్థితి ఇలా అయిపోయింది, నా కొడుకు ఫీజు కట్టాలి, డబ్బులు లేవు, నా భార్య చూస్తే బలహీనం అయిపోయింది, నేనేం చేయాలో తోచట్లేదు, మరి నా కొడుకేమో చదువు మీద ఇంట్రెస్ట్ చూపించట్లేదని చాలా నా ఆశ అంతయు నా కొడుకు మీదే పెట్టుకున్నాను, నా కొడుకు బాగా చదివి మంచి పొజిషన్లో ఉండాలనేదే నా జీవిత కల, అందుకని నేను ఎంత కష్టపడుతున్నానని తన తోటి వారితో పంచుకుంటాడు. ఆ క్షణంలో ఆ యొక్క తండ్రి యొక్క మాటలు విన్న ఆ కొడుకు మరి అదే క్షణంలో నిర్ణయించుకుంటాడండి, ఇంకా నేను ఫోన్ అనేది పట్టుకోకూడదు, ఫోన్తో సమయాన్ని గడపకూడదు, ఫోన్ వల్ల నా జీవితం పాడైపోతుంది, నా జీవితం చీకటిలోనికి వెళ్ళిపోతుంది, కానీ నా తండ్రికి నా మీద ఆశ కలిగి ఉన్నాడు కనుక నేను ఇంకెన్నడూ కూడా ఫోన్ పట్టుకోకూడదు అని ఒక్క క్షణంలో అతను ఆ నిర్ణయం తీసుకున్నాడండి. ఆ నిర్ణయానికి కట్టుబడి మరి అదే నిర్ణయానికి కట్టుబడి ఉండటం వల్ల తను చదువు మీద ఇంట్రెస్ట్ చూపించడం మొదలుపెట్టాడు. బాగా చదువుతున్నాడు, మంచి మార్కులతో పాస్ అయ్యాడు. మంచి మార్కులతో పాస్ అయినప్పుడు మరి అందరూ ఆశ్చర్యపోతారు. మరి సోషల్ మీడియా మరి న్యూస్ ఛానల్స్ అందరూ వస్తారు, నువ్వెలా ఇలా గోల్ రీచ్ అవ్వగలిగావు, ఎలా పాస్ అవ్వగలిగావు అని చెప్పి అందరూ అడిగినప్పుడు, నా తండ్రి ఒక ఆశయాన్ని నేను నెరవేర్చాలనుకున్నాను. నేను ఒకప్పుడు ఫోన్కి బానిసగా ఉన్నాను, నా తల్లి బలహీనురాలు, నా ఇంటి పరిస్థితి బాగోలేదు, అయినప్పటికీ నేను ఫోన్ అనే బలహీనతలో పడిపోయి నా యొక్క తండ్రిని నా తల్లిని ఎంతో కష్టపెట్టాను. అందువల్ల నేను నా తండ్రి కష్టాన్ని గుర్తించాను కనుక అప్పటి నుంచి ఫోన్ అనేది పట్టుకోకూడదని నిర్ణయించుకోవడం వల్ల ఆ రోజు నుంచి నేను చదివి మంచి స్థితిలో అభివృద్ధి చెందాలి అనుకున్నాను కాబట్టి మరి నేను ఈ యొక్క విజయాన్ని చూడగలిగానని చెప్పినప్పుడు మరి వారి స్నేహితులు, తల్లిదండ్రులు, టీచర్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. తను మంచి చదువు చదువుతాడు, ఒక మంచి తన తండ్రి చేసిన దానికన్నా మంచి కంపెనీలో జాబ్ చేయాలని తన కల కన్నాడు. ఆ కలను నెరవేర్చుకుంటాడండి. మంచి స్థితిలో మంచి జాబ్ తను పొందుకుంటాడు. మంచి స్థాయిలో తను వెళ్ళి తన తండ్రితో మాట్లాడతాడు. నాన్న, ఇంకా నువ్వు ఏం పని చేయొద్దు, నువ్వు ఎండలోకి వెళ్ళి కష్టపడాల్సిన అవసరం లేదు నాన్న, నువ్వు మరి నేను ఎంతో కష్టపడి చదివాను కదా, నన్ను చదివించావు నాన్న, ఇంకా నువ్వు కష్టపడొద్దు అని చెప్పి తన తండ్రితో చెప్పినప్పుడు తన తండ్రి ఎంతో సంతోషిస్తాడండి. మన బిడ్డలు మనల్ని మంచి పొజిషన్లో మన తల్లిదండ్రులు మనల్ని చూసినప్పుడు వారు ఎంత ఆనందిస్తారో, మన బిడ్డలు కూడా తల్లిదండ్రులను బట్టి మరి ఒక కోరికను కలిగి ఉంటారంటే తల్లిదండ్రులను మంచిగా చూసుకోవాలి, వారిని పరిస్థితులు ఎలా అయినప్పటికీ వారు కష్టపడకుండా నేను కాపాడుకోవాలని ప్రతి బిడ్డలు కూడా అనుకునే రీతిగా మరి తను ఉన్నతమైన స్థితిలోనికి వెళ్తాడు. మరి ఎంతగానో కష్టపడుతూ ఉంటాడు. తన తండ్రికి తోడుగా సహాయకుడిగా ఉంటాడు. తన తల్లి యొక్క కష్టాన్ని కూడా తీరుస్తాడు. తను ఎంతగానో మరి విధేయత కలిగి మరి తన తల్లిదండ్రులకు మరి పనిచేసే చోట మంచి పేరు తెచ్చుకొని గొప్ప స్థానంలో ఉంటాడు. మరి ఈ యొక్క స్టోరీ విన్నారు కదండి. మరి ఇందులో మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, మరి మొబైల్ చూసి మరి గేమ్స్ ఆడే అతను మరి ఇక ఎన్నడూ విజయాన్ని చేకూరలేడు, ఇంకంతా అయిపోయిందని చెప్పి బాధపడుతున్న సమయంలో మరి తన తండ్రి యొక్క కోరికను తీర్చాలని చెప్పి మరి తను ఎంతగానో ఆశపడి ఉన్నాడు. ఆ రీతిగానే తన యొక్క ఆశయాన్ని చేరుకున్నాడండి. అప్పుడు తండ్రి నవ్వుతూ అంటాడు, నువ్వు మొబైల్ గేమ్ ఆడి ఉన్నావు కదా, కానీ నువ్వు ఇప్పుడు జీవితంలో గెలిచావు అని చెప్పి చెప్తాడు. మరి దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే, మొబైల్ అనేది మన శత్రువు కాదు, కానీ మన సమయాన్ని నాశనం చేస్తుంది. అది మన భవిష్యత్తును తినేస్తుందండి. అంతేగాని మనకిచ్చిన వాటిని మనం సద్వినియోగం చేసుకోవాలి. మరి సాధారణ విద్యార్థి అయిన అతను ఒక్క క్షణంలోనే తన మనసు మారి జీవితం మొత్తం మారిపోయిందండి. మన సమాజంలో అనేక మంది బిడ్డలను చూస్తూ ఉన్నాం. మరి ఎంతోమంది యవనస్తులు, టీనేజ్లో ఉన్నటువంటి వారు ఫోన్లకు బానిసలైపోతున్నారు, మత్తుపానులకు బానిసలైపోతున్నారు, తల్లిదండ్రులకు ఎంతోమంది దుఃఖాన్ని మిగులుస్తున్నారు. అలాంటి స్థితిలో ఉన్నటువంటి ప్రతి యవనస్తులు కూడా మరి ఈ యొక్క సెల్ ఫోన్ బారి నుంచి పడకుండా మరి వారిని వారు కాపాడుకొని తన తల్లిదండ్రులకు సహాయకులుగా తాను ఏ గోల్ అయితే రీచ్ అవ్వాలని ఆశపడుతున్నారో ఆ క్షణాన్ని మరి జ్ఞాపకం చేసుకుని ఆ గోల్ రీచ్ అయ్యే వరకు పట్టు విడవక కష్టపడే యోధులుగా ఉండాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నానండి. మరి ఈ వీడియో మరి మీకు నచ్చినట్లయితే మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మోటివేషన్ వీడియోని ఇంకొంతమందికి షేర్ చేయటం వల్ల ఎవరైనా డిప్రెషన్లో ఫోన్తో బాధపడుతూ డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన ఫ్యామిలీస్కి ఈ యొక్క మోటివేషన్ వీడియో ఉపయోగపడుతుందని మరి ఈ యొక్క వీడియో చేస్తున్నానండి. అందరికీ thank you, thank you all.